హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Srilatha.
ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే గడ్డి కట్టలు మొత్తం తడిచినాయండి. వాటికి ఈరోజు కొంచెం వాతావరణం పొడిగా ఉంది, ఎండ కొడుతుంది. అందుకని పరద తీస్తున్నా. తీసిన ఆల్రెడీ మార్నింగ్ తీసిన. ఇదేమో 11 ఆ టైంలో 8 గంటలకే తీసిన. తీసి కొంచెం గడ్డి అంతా పొడి పొడిగా ఉన్న గడ్డి, మంచి కట్టలు ఒక 2 కట్టలు తీసి పక్కకు పెట్టుకున్నా. అది వేస్ట్ గడ్డి అంతా తీసి ఇటు పక్కకు వేసి అది కాలబెడుతున్నా. ఎందుకంటే మళ్ళీ వర్షం పడితే అంతా తడుస్తుందని. ఈ గడ్డి కట్టలు అసలు ఏ టైంలో చుట్టించినామో కానీ అప్పటి నుండి వర్షాలే అండి. అంటే అవి కరెక్ట్ కాలానుగుణంగా వర్షాలు పడతలేవు కానీ ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే పడి ఇబ్బంది పెడుతున్నాయి. ఈసారి గడ్డి కట్టలకు నష్టం జరిగింది మా గడ్డి కట్టలకి. ఎందుకంటే అది ఫస్ట్ వరి కోసిన తర్వాతనే, అసలు వర్షాన్ని ఏమనొద్దులేండి, మనదే తప్పు. కానీ వరి కోసిన తర్వాత చాలా రోజులకి, ఒక నెల రోజులకు ఏమో గడ్డి కట్టలు కట్టిపించినాము. ఇప్పుడు కట్టిపిద్దాము అప్పుడు చుట్టిపిద్దాము అని ట్రాక్టర్ రాలే, మిషన్ రాలేదు. ఈ మిషన్ ఆ మిషన్ ఇంత రేటు అంత రేటు అని అటన్ని కట్టిద్దాంలే చుట్టిపిద్దాంలే అన్నట్టు అనుకుంటే, అనుకోని అనుకోని ఏమైంది, ఆ రోజే వర్షం సాయంత్రం వస్తుంది అనంగా పొద్దున్న మధ్యాహ్నం చుట్టిపించినాము. అప్పుడు వచ్చింది మిషన్, చుట్టిపించినాం. చుట్టిపించిన తర్వాత ఇక లోపల వేద్దాం అనేసరికి ఆయన చుడుతూనే ఉన్నాడు, వర్షం స్టార్ట్ అయింది. ఇక అప్పటికే ఇక చాలు సరిపోతాయి వద్దు, వాటికి వేస్ట్ అయిపోయేటట్టుంది, ఇదే తడిచిపోయేటట్టుంది, మళ్ళీ అదంతా ఎందుకని నేను వద్దన్న, సరిపోతే ఉండని అని. అంటే 4 రోజులు వర్షాలే అండి. అది చుట్టిన టైం ఏందో కానీ, అంటే మా అయ్యా అని కాదులేండి, మా పక్క వాళ్ళే ఇంకా పక్క వాళ్ళే ఇంకా పక్క వాళ్ళే అందరి ఒక్కొక్కరు వందలకు వందలే కట్టలన్నీ తడిచిపోయినాయి. ఆ ట్రాక్టర్లు పోలేక అవి తీసుకురాలేక మొత్తం నీళ్ళే, పొలాలన్నీ నీళ్ళే. ఇట్లా పాపం నష్టం జరిగింది కట్టలు, గడ్డి కట్టలు. అయితే ఇగేమో సీత బాధ సీతది, పీత బాధ పీతది అని వాళ్ళేమో పెద్ద పెద్ద కట్టలు పెద్ద పెద్ద లెక్క, కానీ మనది ఉన్నది ఒకటే తులసి. ఒక్క తులసికి గడ్డి కావాలి. అది బర్రె కాదు మళ్ళా ఆవు. బర్రెలు అంటే ఎక్కడ పడితే అక్కడ మేస్తాయి, బురదలో బొరుతాయి, నీళ్ళ గడ్డి అయినా మేస్తాయి. ఇదేమో మెయ్యదు కదా, ఇది బాగా సురువు, నీట్గా ఉండాలి, ఇంత నీళ్ళ సుక్క అంటద్దు.
ఇప్పుడు షెడ్లో కూడా అంతే, నీళ్ళ చుక్క అంటద్దు. అట్లా గడ్డి మెయ్యేది, ఒడ్డు మీద ఒడ్డు మీద అట్లా మేసుకుంటూ పోతుంది. నాట్లేసిన తర్వాత మళ్ళీ ఇట్లా కష్టం కదా, మళ్ళీ గొర్రె మేక దొక్కిన గడ్డి కూడా మెయ్యది. అమ్మో ఇవి బాగా సున్నితం అండి. మా వరం ఎట్లనో ఆవు ఎట్లనో మళ్ళీ తులసి కూడా అంతే. తులసి ఇంక కొంచెం బెటర్ అనుకోవాలి. అట్లా బాగా సురువు. ఇక ఎట్లా అని గడ్డి కట్టలు ఇక తడిచినాయి. అప్పుడు ఒక వీడియో చేసిన, షార్ట్ వీడియో చేసిన, బాధ అనిపించింది. ఆ పొలములనే ఇగో ఇట్లనే ఎండబెట్టుడు, ఒడ్డుకేసుడు, పరదగప్పుడు చిన్న చిన్న సంచులన్నీ మాకు కన్స్ట్రక్షన్కి వచ్చినాయి. సిమెంట్ బస్తాలు, బ్యాగులు అవి కవర్లు ఉంటాయి కదా, అవి తీసుకుపోయి కప్పిన. ఏదో అయ్యో తడుతున్నాయి అనే బాధ, ఇది ఎట్లా ఏం తింటుంది, అటో ఇటో కష్టపడి మళ్ళీ కట్టలు లోపలేసినాం. కుప్పేద్దామనేసరికి ఆ రోజు వర్షమే, సగం కట్టలు వేసినాం, వర్షం స్టార్ట్. అది మళ్ళీ చిన్న చిన్నగా కాదు, ఒక్కటేసరి వెళ్ళిన పెద్ద వర్షం. అయ్యో ఎట్లా అని మళ్ళీ ఇటు పరదా కప్పుకొని మళ్ళీ వాటిని వదిలిపెట్టి దీని మీద పరదా కప్పేసినాం. మళ్ళీ పిలిచిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి పక్కకేసి కుప్పేసినాం. ఇక ఎప్పుడు ఎండ కొట్టినా కానీ అట్లా తీసుకుంటా కాపలా కాసుకుంటా ఉండు, మళ్ళీ వర్షం వస్తుందనగా మళ్ళీ వేసుడు, అట్లా అయింది. ఇక మొన్న 4 రోజులు వర్షం పడింది కదా, వర్షాలు అప్పుడు మళ్ళీ గడ్డి గుర్తొస్తుంది. మంచిగా ఉన్నప్పుడు గుర్తురాదు మనకు, ఎండ కొట్టినప్పుడేమో కవర్ తీయాలి ఎండ వేయాలి అని గుర్తురాదు. వర్షం పడ్డాక అయ్యో ఎట్లా అని అనిపిస్తుంది. అట్లా ఇక అది ఇక మొన్న వర్షం పడ్డ తర్వాత తీసిన కవర్లు తీసి కొంచెం ఆవి పోవాలి అందులోకి వెళ్ళి, ఆవిరి వేడి వేడిది చల్ల చల్లని ఆవిరి అంతా పోతే కొంచెం మంచిగా ఉంటుంది, లేకపోతే అంతా కుళ్ళిపోద్ది అని తీసిన. తీసి పొద్దంతా కాపలా ఉన్నా అండి. అది చూడు వర్షము ఒకసారి చుక్క చుక్క చినుకులు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, ఒకసారి ఏమో తక్కువ అవుతుంది. భయం బెదిరించుడు అన్నట్టు అట్లా వెయ్యాలా తీయాలా అన్నట్టు అయిపోయింది. కొన్ని కట్టలేమో దగ్గరకు ఉంచుకున్నా, షెడ్ దగ్గర వేసుకున్నా, షెడ్ తొందర లోపల వేయచ్చు అని కొన్నేమో పక్కకు ఉంచిన. ఈ గడ్డి ఇక్కడ వేసిన చూడండి, ఇది కుళ్ళిపోయిన గడ్డి ఈ చెట్లల్లో వేస్తే మంచి బలం, అంటే నాలుక తడబడుతుంది, మంచి బలము. అది అందులోని సారం అంతా భూమిలోకి దిగిపోయి మొక్కలు మంచిగా వస్తాయండి. నేను ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఇట్లనే చేస్తున్నా. అట్లే రసాయన ఎరువులు ఏమి వెయ్య మొక్కలకి. ఇక పొలం కంటే తప్పదులేండి, కొన్ని చీడపీడలు వస్తాయి కదా, వరికి తప్పదు కానీ ఈ కూరగాయ మొక్కలకైతే నేను ఏ మందు వెయ్య. ఇదే ఆవు పేడ ఉన్న ఈ గడ్డి, ఇదే మల్చింగ్ వేస్తా, లోపల వేస్తా, బయట రకరకంగా వేస్తా. అందరు చూసి నన్ను చూసి పరిశాన్ అవుతారు. ఇంత మందు వారేయక గవేమో చేస్తున్నావు Srilatha అనుకుంటూ పోతారు రోడ్డు పొంటోళ్ళు. ఇక ఏమో వాళ్ళకు తెలియదు, ఏం చేద్దాం. ఇది చూడండి సొరకాయ చెట్టు, నా ఫేవరెట్ సొరకాయ, మీ ఫేవరెట్ కూడా. అయితే ఈ వర్షానికి మొత్తం ఉప్పెనేసింది, ఉప్పెనేసి ఆకులన్నీ కుళ్ళిపోయినాయి. అసలు ఏం లేదు, అస్థి పంజరం లాగా అయిపోయింది. బాధ అనిపించింది దాన్ని చూస్తే. మళ్ళీ కోలుకుంటుందో లేదో తెలియదు. మొన్న నర్సరీ వీడియోకు కొన్ని కామెంట్స్ వచ్చినాయండి. ఇంకొకటి అమ్మగుడి దగ్గర నర్సరీ వీడియో తీయండి అని. తీస్తా అండి, మాకు దగ్గరనే ఉంటుంది, 1.5 కిలోమీటర్ అంతే, దగ్గరనే ఉంటుంది. ఎప్పుడు దాని ముందు నుంచే పోతాం వస్తాం. కానీ సరే మీరు చూపించమన్నారు కదా, తీస్తా. అంటే ఈ సీజన్లోనే ఒక నెల రోజులల్లో వీడియో తీస్తా, చూపిస్తా అమ్మ గుడి దగ్గర నర్సరీ. చూడండి ఎట్లా అయిందో. మొత్తం ఇక్కడ నీళ్ళు ఆగిపోతున్నాయి. ఇటేమో ఇసుక ఉంది, అటేమో పొలము, ఎటు పోరాకుండా అయిపోయింది. నీళ్ళన్నీ అక్కడ బాగా స్టోర్ అయిపోయి అట్లా అయింది. ఇది కూడా అండి, ఇందులో అర్థవామ్స్ ఉంటాయని నేను మీకు చూపిస్తాను, మెల్లగా తీస్తున్నా. తీస్తే అన్ని చీమలు, చలి చీమలు ఉన్నాయి అందులో. ఇంకా ఇప్పుడు ఎండింది ఎండినట్టు వేస్తాను. ఆ కట్ట సగం కట్ట ఎండింది, అది వేసిన. ఇంకో కట్ట పెద్ద కట్ట ఎండితే అది వేసిన, పెద్ద మోపు. ఇది ఒక్కటి ఉంది.
కొంచెం గడ్డేమో దానికి తులసికి పొగ పెట్టడానికి, సాయంత్రం పొగ పెట్టడానికి అని అటు పక్కకి వేసిన. ఇక కొంచెం ఏమో ఆ మొక్కలకు వేసిన, ఇంకొంచెం కాలబెడుతున్నా. అది కాలబెట్టింది కూడా మొక్కలకే అండి. మొక్కలకు బూడిద అది కొంచెం తడిపొడిగా ఉండే గడ్డి వేస్తే మంచిది అన్నట్టు. అది కూడా ఎప్పుడైనా వీడియో చూపిస్తా మీకు, నేను మొక్కలకి ఏమేస్తా అనేది చూపిస్తా. అసలు చెప్పాలంటే నేను ఈరోజు కూడా అవి కాలువలు చేసిన అండి, వంకాయ నారుకు మిరప నారుకు. వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ ఏమో ఇక స్నానం చేయముందు చేస్తా అని చేసిన. అదినికి ఈ పేడ, ఆవు పేడ ఇదంతా వేసి మొత్తం మిక్స్ చేసి మొత్తం కచాపచా పారతో తవ్వి కాలువలు చేసి పెట్టిన. ఇక కొంచెం నారు, మిరప నారు ఎదిగింది, బాగేం లేదు లేదండి, ఒక 10 మొలకలు ఉన్నట్టున్నాయి అంతే. దానికి నారు నారు అంటున్నా, చాలు కదా మరి మాకు <laughs> 10 మొలకలే ఎక్కువ, అన్ని మిరపకాయలు తింటామా కానీ ఆ మొలకలు ఫస్ట్ పెడతా. తర్వాత వంకాయ నారు కొంచెం చిన్నగా ఉంది, అది పెరగాలి. అసలు అది కుండీలో పెరుగుతలేదండి. ఫస్ట్ కుండీలో నాటిన బాగా అయింది పెరగదని చిన్న చిన్న కుండీలో నాలుగు ఇట్లల్లో పెట్టిన, అలా కూడా పెరుగుతలేదు. ఏం చేద్దాం అనుకున్నా అంటే మట్లనే ఒక దగ్గర అట్నే కుండి కుండి కుప్పలు కుప్పల్లాగా పెట్టేస్తే మట్లే తొందరగా గ్రోత్ అయిద్ది, మంచి గ్రోత్ అవుతుంది. ఇక కుండీలలో అంటే అంత బలం ఉండదు కదా అని కింద నాటుదాం అనుకుంటున్నా. నాటి కొంచెం పెరిగిన తర్వాత కాలువలల్లో బోజల్లల్లో నాటుతా. ఇది సాయంత్రం అయిందండి. ఇక సాయంత్రం అయింది, ఎండ కొట్టినట్టు కొడుతుంది, వాన ఎండ అంటారు చూడండి, కొంచెం ఆరెంజ్ కలర్లో వస్తుంది అది, అదొక రకమైన ఎండ, ఎండ కాదు వాన కాదు అన్నట్టు అట్లా వస్తుంది. అబ్బో ఎప్పుడో గుబిళ్ళని గులుతుంది వాన అని ఇక పరద కప్పేస్తున్నా. ఇక చూసి చూసి కళ్ళ కాయలు కాసినట్టు అయింది పొద్దంతా, గడ్డి కోసం వాన కోసమే. ఇంకా ఇక్కడ బొబ్బరి తీగ ఉంది చూడండి, బొబ్బరి తీగలకు కూడా పందిరి వేయాలి. అక్కడ బీర తీగలు కూడా మొలిచినాయి, మన లాస్ట్ వీడియోలో చూపించిన కదా, తీగలు వేస్తుంది, దానికి కూడా పందిరి వేయాలి. ఇంకా పనులు బాగున్నాయి, అవన్నీ చేస్తా చూపిస్తా మీకు కూడా. అన్నీ చేసుకుంటా కానీ వీడియోస్ తీయండి, ఎందుకంటే రోడ్ ఉంది కదా, రోడ్డుకు అందరు చూస్తారు, నాకు అదే బాధ ఉంది. ఆ రోడ్డుకి ఏమన్నా చేద్దామా కనబడకుండా ఏమో.
ఇంతే అండి వీడియో. ఈరోజు వీడియో నేను చేసిన పని, ఒకరోజు పని మీకు చూపించిన. అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మొక్కలు నాటే వీడియో వస్తుంది. మొక్కలన్నా లేకపోతే పందిర్లన్నా ఏదో ఒక వీడియో వస్తుంది.